అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. రేపు జరగబో పట్టభద్రుల ఎమ్మెల్సీ గురించి, మరి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ గురించి చాలామందికి కూడా, అంటే డిగ్రీ చదువున్నా కానీ పీజీ చదువున్నా కానీ ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ గురించి సాధారణంగా జనరల్ ఎలక్షన్ టైప్ అవగాహన ఉండదన్నమాట. ఎందుకనంటే వాటి గురించి పెద్దగా అవగాహన లేకపోవడం. అయితే వీటి గురించి నేను ఎలక్షన్ ఎలా జరగాలి అనే దాని గురించి కాదు డిస్కస్ చేసేది, అసలు మనం ఎవరిని ఎన్నుకోవాలి, ఎలా ఎన్నుకోవాలి అనే దాని గురించి మీకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాను. ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ అని అంటే పర్టికులర్గా ఎవరైతే గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తున్నారో వాళ్ళు మాత్రమే అర్హులు. పైగా పర్టికులర్గా జనరల్ ఎలక్షన్ టైపు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఓటుని మనం నమోదు చేసుకోవాలి. ఈ యొక్క ఫిబ్రవరి 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. మరి ఈ ఎలక్షన్లో మనం సాధారణ ఎలక్షన్ వేరు, పట్టభద్రుల ఎలక్షన్ వేరు. అంటే పట్టభద్రులు అని అంటే ఖచ్చితంగా డిగ్రీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క అవగాహన కలిగి ఉంటారు. అంటే వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏంటనేది అన్నీ తెలుసు. మరి ఈ క్రమంలో పట్టభద్రులు ఎవరిని ఎన్నుకోవాలి, ఎలా ఎన్నుకోవాలి, ఎవరిని ఎన్నుకుంటే మనకు అంటే పట్టభద్రులకు ఏ విధమైన ఉపయోగం ఉంటుంది అనేది కూడా అవగాహనతో ఎన్నుకోవాలని నేను చెప్పేది. ఎవరెవరు నిలబడుతున్నారు అంటే ప్రధాన పార్టీలైనా సరే టీడీపీ కూటమి ప్రభుత్వం నుంచి పేరాబత్తుల రాజశేఖర్ అనే ఆయన ఈ ఎలక్షన్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పుకోవడం జరిగింది. ఎవరైతే రెబల్స్ కూడా చాలా మంది నిలబడడం జరిగింది. మరి ప్రధాన పార్టీ నుంచి యొక్క పేరాబత్తుల రాజశేఖర్ అనే అతను ఒక్కరు మాత్రమే నిలబడడం జరిగింది. అసలు ఆయన గురించి ఏంటి అనేది ఒకసారి చెప్తాను నేను. వ్యక్తిపరంగా పర్సనల్గా మనకు అనవసరం, కానీ ఈ యొక్క వ్యక్తి కూటమి ప్రభుత్వం నుంచి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ఎమ్మెల్సీకి అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతా ఉన్నాడు. ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వారికి న్యాయం చేయడం గురించి, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి న్యాయం చేయడం గురించి. మరి కూటమి ప్రభుత్వం నుంచి నించున్న ఈ పేరాబత్తుల రాజశేఖరం అనే అతను కూటమి ప్రభుత్వం నుంచి వస్తున్నాడు కాబట్టి మరి కూటమి ప్రభుత్వం దాదాపుగా 8 నెలలు కావస్తుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, డిగ్రీ అయిన తర్వాత ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఎంతవరకు న్యాయం చేశారు కూటమి ప్రభుత్వం నుంచి అనేది. ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం గురించి ఎందుకు మాట్లాడుకున్నామంటే, ప్రస్తుతం ఎవరైతే గవర్నమెంట్ ఉన్నారో, ఎవరైతే హామీలు ఇచ్చి ముందుకొచ్చి గెలిచారో వాళ్ళనే మనం ఖచ్చితంగా ప్రశ్నించేది. ఇక్కడ పార్టీకి సంబంధించింది కాదు, చేయవలసిన పొజిషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం వాళ్ళని ప్రశ్నించాలి ఖచ్చితంగా. టీడీపీ తరపు నుంచి ముఖ్యమంత్రిగా వహిస్తున్న లేదా జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నుంచి సాక్షాత్ ప్రధాని గారు ఉన్నారు. మరి వీళ్ళందరి తరపు నుంచి ఈ యొక్క 8 నెలల్లో ఎవరైతే ఈ 8 నెలల్లో వీళ్ళు గ్రాడ్యుయేట్స్ కానీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఏమి చేశారు, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇప్పటి వరకు ఇచ్చిన మేనిఫెస్టో నుంచి ఏమి వాళ్ళకి ఉపయోగం కలిగించారు అనే దాని గురించి ఒకసారి చర్చించుకున్న తర్వాత ముందుకెళ్దాం. ఇది కూటమి ప్రభుత్వం నుంచి అఫీషియల్ గా ఉన్న మేనిఫెస్టో. ఇందులో మొదటగా మనం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటో చూద్దాం. సూపర్ 6 లో వాళ్ళు ప్రధానంగా పార్టీని ముందుకు నడిపించడానికి మొదటి వాళ్ళు మెయిన్ గా చూపించుకున్న సూపర్ 6 ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రధానంగా గెలవడానికి మొదటి అస్త్రంగా ఉపయోగించింది ఏంటంటే ఈ సూపర్ 6. మరి ఈ సూపర్ 6 లో మొదటి పాయింటే యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పేసి సూపర్ 6 లో మొదటి పాయింట్ గా చెప్పడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు ఓటు వేయబోతున్న పట్టభద్రులకు 20 లక్షల ఉద్యోగాల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అనేది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. రెండోది, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి. అంటే నిరుద్యోగ భృతికి ఎవరు అర్హులు? ఇవి యొక్క అప్పుడు ఓటేస్తా ఉన్న పట్టభద్రులే లేక నిరుద్యోగులు, అంటే డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు. మరి వాళ్ళలో ఎంతమందికి ఇప్పటికీ దాదాపుగా 8 నెలలు కావస్తా ఉన్నది. ఈ 8 నెలల్లో ఎంతమందికి నిరుద్యోగ భృతి వచ్చింది అనేది ఆలోచన చేసుకొని రేపు 27వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో మీరు ఓటేసుకోండి. యువత సంక్షేమం అని చెప్పేసి మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి అని చెప్పేసి రావడమే మొదటి సంతకంగా వాళ్ళు సంతకం చేసిన ప్రమాణ స్వీకారం రోజున మరి ఇప్పటికి 8 నెలలు కావస్తా ఉన్నా ఆ మొదటి సంతకం సంగతి అతి గతి కూడా లేకుండా పోయింది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నా ఈ యొక్క డిఎస్సి విద్యార్థుల పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచన చేసి రేపటి రోజున ఓటేయాలని కోరుతున్నాను. ఇంకోటి, ప్రతి సంవత్సరం ప్రతి జనవరి నెలలో సాక్షాత్తు నారా లోకేష్ గారి ప్రతి మీటింగ్ లో కూడా వాళ్ళకి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు. ఇది ఫిబ్రవరి నెల ఆఖరికి వస్తా ఉన్నది. మరి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ కాలేదు. మరి ఇంకా ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి, ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్, అత్యధిక ఉద్యోగ కల్పన చేసే ఎంఎస్ఎంఈ సెక్టర్ కు ప్రోత్సాహాలు, మూతపడిన ప్రతి నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని పునఃప్రారంభ, పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ అందించి ఉద్యోగాలు కల్పిస్తాం. అబ్బో ఇలా చాలా ఉంది. ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో మీరు చూసుకోండి ఒకసారి. రేపు పట్టభద్రుల్లో ఎలక్షన్లో ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా వీటన్నిటికీ కూడా అర్హులే. మరి ఇవన్నీ కూడా మీరు ఎంతమందికి వచ్చాయి, మీరు ఎంతమంది సాధించారు, 8 నెలలు కావస్తా ఉన్నా ఈ 8 నెలల్లో మీకు ఎంతమందికి వీటిలో అర్హులై ఉన్నారు, జరగబోయే ఎలక్షన్లో ఓటు వేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. మీరు ఓటు వేయండి, ఎవరికి వేయాలనేది మీ ఆలోచన. కానీ నిరుద్యోగికి నిరుద్యోగికి ఆయన 3,000 రూపాయలు ఇస్తానన్నాడు. అంటే ఇప్పటికి దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. అంటే 24,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి కూడా కూటమి ప్రభుత్వం ప్రతి నిరుద్యోగికి కూడా 24,000 ఈ నెలకు 24,000 రూపాయలు బాకీ పడి ఉన్నారు. మీరు ఓటేయండి, మీ ఎమ్మెల్యే కానీ మీ స్థానిక ఎమ్మెల్యే కానీ పలానా కూటమి అభ్యర్థికి ఓటేయండి అని అడిగితే మీరు మాకు బాకీ పడిన 24,000 రూపాయలు మాకు చెల్లించండి, మీకు ఖచ్చితంగా ఓటేస్తానని చెప్పేసి ప్రశ్నించండి. కూటమి ప్రభుత్వం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి 24,000 రూపాయలు బాకీ పడి ఉన్నారు. అది కాకుండా మెగా డిఎస్సి, మరి డిఎస్సి మొదటి సంతకం అని చెప్పారు. ఈ మొదటి సంతకం ఎప్పటికీ కూడా మనకి అందుబాటులో లేదు. మరి మొదటి సంతకం పరిస్థితి ఏమైందని కూడా అడగండి. మరి ఇవన్నీ అడిగి ఎవరైతే పేరాబత్తుల రాజశేఖర ఆయన మీ దగ్గర స్వయంగా రాకపోవచ్చు, ఆయన్ని ప్రేరేపించి ఆయనకు మద్దతుగా కూటమి ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాడు కాబట్టి ఆ ఎమ్మెల్యేనే ప్రశ్నించండి. మీరు ఏమనంటే నేను చెప్పిన ప్రధాన పాయింట్లు 24,000 రిమైనింగ్ అన్ని కూడా మీరు వాళ్ళని అడిగి తీసుకొని మీ హక్కును మీరు సాధించి మీ హక్కుగా భావించి వాటిని తీసుకున్న తర్వాత ఈ యొక్క ఎమ్మెల్సీని ఎవరికి ఓటు వేయాలనేది డిసైడ్ చేసుకోండి. నేను పర్టికులర్గా ఏ పార్టీకి వేయాలని నేను చెప్పట్లేదు. చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యేలకి ఆ ప్రభుత్వానికి ఉంది కాబట్టి మీరు వాళ్ళని ప్రశ్నించి ఓటు డిసైడ్ చేసుకోండి. నేను పర్టికులర్గా పార్టీకి సపోర్ట్ అని కాదు, కానీ 2019లో వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత జూలై నెలలో ఇప్పుడు ఫామ్ చేసినట్టుంది. మరి అక్కడి నుంచి ఫిబ్రవరి మంత్ లోపు దాదాపుగా వాలంటీర్లు ప్లస్ గ్రామ సచివాలయం రెండు కలిపి దాదాపుగా 2,50,000 మందిని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ జూలై నెలలో ఫామ్ అయితే ఫిబ్రవరి నెలలోపు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అంటే అది చేసిందని కాదు, కానీ ఇచ్చిన మాటకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉండాలని ఈ వీడియో ద్వారా పట్టభద్రులు కూడా ఆలోచన చేయాలని, మీరందరూ కూడా రేపు 27వ తారీఖున జరగబో ఎలక్షన్లో మీకు నచ్చిన వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే వాళ్ళు రేపటి రోజున యొక్క శాసనమండలిలో పోరాడి పట్టభద్రుల యొక్క హక్కులను వాళ్ళు ప్రజలకు తెలియజేసి, గవర్నమెంట్కి తెలియజేసి మన యొక్క హక్కులను మనకి అందజేస్తారని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.